హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులందరికీ వచ్చేసి మరోసారి శుభవార్త చెప్పారండి సీతక్క గారు. ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెల సంబంధించిన పెన్షన్లో మార్పులు అయితే చేస్తున్నారట. అలాగే కొంతమందికి ఈసారి డబ్బులు అయితే వస్తున్నాయండి, కొంతమందికి రావట్లే. గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నాం. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో కూడా జమ చేస్తున్నామని మనకి సీతక్క గారు రీసెంట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నెల కూడా డబ్బులు అయితే ఇవ్వలేదని ఇప్పటిదాకా చాలామంది అయితే పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. సో గతంలో వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా మనకి ఈసారి డబ్బులు ఇస్తారా లేదని చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి దీని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి అలాగే ఈసారి ఆసరా పెన్షన్దారులందరికీ గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు అయితే జమ చేయలేదు అనుకోవచ్చండి. ఇప్పటికే మన ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం అయింది. సో ఇప్పటివరకు ఇవ్వలేదని చాలా రైతన్నలు అయితే మండిపడుతున్నారు. కాబట్టి అదేవిధంగా ఆసరా పెన్షన్దారులు సో మొత్తానికి వచ్చేసి ఆసరా పెన్షన్దారులకు వచ్చేసి ఈ నవంబర్ నెల సంబంధించిన పెన్షన్ అనేది ఏదైతే వస్తుందో దాంట్లో అయితే పలు మార్పులు చేస్తున్నారట. గతంలో ఇచ్చిన దానికంటే ఇప్పుడు డబ్బులు అయితే ఇవ్వాలి కాబట్టి ముందుగా అర్హత ఉన్న వాళ్ళ సంఖ్యనైతే లీస్ట్ అయితే ఫైనల్ అయితే చేస్తారట ఈ డబ్బుల కోసం. దాని తర్వాత జూన్ జనవరి నుంచి అందరికైతే రావడం అయితే జరుగుతుందట. ఈసారి వచ్చేసి కొంతమందికి మాత్రమే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఇప్పుడు వచ్చేసి నిధులు అయితే సర్దుబాటు అవ్వట్లేదని మనకైతే ఇన్ని రోజులు ఆపారట. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొంతమందికి పాత అంటే వృద్ధులు కానీ వికలాంగులు ఎవరైతే ఉన్నారో గతంలో చాలా ఒక పది సంవత్సరాల నుంచి వాళ్ళకి మాత్రమే ఈసారి వచ్చేసి అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఈ నెల వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు అయిపోయిన తర్వాత ముప్పై తారీఖున మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఆ రోజు నుంచి అయితే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతం కంటే ఈసారి కొంచెం ఎక్కువ వచ్చేటట్టు అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.